హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వెంటనే చూసేసేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. Today's recipe tomato pickle. Tomato పికిల్కి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావాల్సిన పదార్థాలు: టమాటోలు నాలుగు కేజీలు, కారం నాలుగు వందల గ్రాములు, ఉప్పు నాలుగు వందల గ్రాములు, చింతపండు రెండు వందల గ్రాములు, జీలకర్ర మూడు టేబుల్ స్పూన్లు, ఆవాలు మూడు టేబుల్ స్పూన్లు, మెంతులు రెండు టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి ఐదు వందల గ్రాములు, ఆయిల్ ఒక లీటర్, ఎండుమిర్చి ఏడు ఎనిమిది. తయారీ విధానం: ముందుగా నాలుగు కేజీల టమాటాలను తీసుకొని బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరిన టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఈ ముక్కలను ఇప్పుడు ఓవర్ నైట్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టడం వల్ల టమాటోలో ఉన్న రసం అంతా ఊరుతుంది. ఈ టమాటోల నుంచి ఊరిన రసం ఇది. ఈ టమాటా ముక్కలను రెండు చేతుల మధ్యలో పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తూ రసమంతా పిండుకోవాలి. ఇలా నాలుగు కేజీల టమాటోలను కూడా రసం పిండి వేయాలి. ఈ టమాటోల నుంచి వచ్చిన రసం ఇది. ఇప్పుడు రెండు వందల గ్రాముల చింతపండును తీసుకొని గింజలు నార తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండులో టమాటో రసంని పోసి నానబెట్టుకోవాలి. ఈ చింతపండుని వాటర్తో నానపెట్టనే కూడదు. వాటర్ తగలడం వల్ల పచ్చడి త్వరగా పాడవుతుంది. రసం తీసిన టమాటో ముక్కలను ఎండలో ఒక గంట నుండి రెండు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఎక్కువసేపు ఆరినా కానీ టమాటో ఫ్లేవర్ తగ్గుతుంది. రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్ల ఆవాలను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఎండలో ఆరిన టమాటో ముక్కలు ఇవి.
ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని టమాటో ముక్కలు, కొన్ని వెల్లుల్లిపాయలు, ముందుగా నానబెట్టిన చింతపండు, కొంచెం గల్ల ఉప్పు, కొన్ని వేయించిన మెంతులు, కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం కారం వేసి అంతా మిక్సీ చేసుకోవాలి. లేదా వేయించిన మెంతులు, జీలకర్ర, ఆవాలని మిక్సీ చేసుకొని పౌడర్ని కూడా ఇందులో కలపవచ్చు. దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే బ్యాచెస్ బ్యాచెస్గా నాలుగు కేజీల ముక్కలను మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో నుండి ఒక కేజీ టమాటో పచ్చడిని తీసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక తాలింపుకు సరిపోయే ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేయాలి. అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి వేయించాలి. ఇది అంతా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని చల్లారనివ్వాలి. పోపు చల్లారాక ఒక కేజీ టమాటో పచ్చడిని తీసుకొని పోపులో వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిగతా పచ్చడిని గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి అవసరాన్ని బట్టి తాలింపు పెట్టుకోవాలి. మొత్తం ఒకేసారి తాలింపు పెడితే ఆయిల్ స్మెల్ వచ్చి పచ్చడ టేస్ట్ పోతుంది. కొంచెం కొంచెంగా తీసుకొని అప్పటికప్పుడు తాలింపు పెట్టుకుంటే పచ్చడ ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు yummy yummy tomato pickle ready. ఇది త్రీ టు సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చిందా ఈ టమాటో పచ్చడి రెసిపీ? అయితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Eat healthy, stay wealthy, signing off.